నిర్వహించినటువంటి రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకివీడు వారు 4105 అడుగుల 2 అంగుళాలు లాగి మొదటి బహుమతి 25,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. బహుమతి అందజేస్తున్నారు కమిటీ వారు. క్లాప్స్ కట్టాలన్నా క్లాప్స్ కట్టాలి, మరి క్లాప్స్ కట్టాలి. ఓకే. రెండో బహుమతి కంచర్ల తనేష్ కుమార్ గౌడ్ గారు, ముల్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా 3779 అడుగుల 8 ఇంచులు లాగి రెండో బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి కంచర్ల తనీష్ కుమార్ గౌడ్ గారు, ముల్లపాడు. ఓకే. రెండో బహుమతి అన్న ఎవరు? రెండో బహుమతి మీరేనా? అయిపోయిందా? ఓకే. మూడో బహుమతి వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి కమ్మాయి, శీలం జగన్మోహన్ రెడ్డి గారు, ఆనువానిపల్లి 3739 అడుగుల 8 ఇంచులు లాగి ఆ యొక్క మూడో బహుమతి 15,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఓకే. ప్రకాశం జిల్లా వారు 3721 అడుగుల 2 అంగుళాలు లాగి ఆ యొక్క నాలుగో బహుమతి 10,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఓకే. పని పేగొట్టుకునండి. ఏరమల బాల వెంకటరెడ్డి గారు, బుచ్చుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా 3660 అడుగుల 9 ఇంచులు లాగి ఆ యొక్క ఐదో బహుమతి 7,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఓకే. ఐదో బహుమతి ఎర్రమల బాల వెంకటరెడ్డి గారు, బుచ్చుపల్లి వారి తరపున తీసుకుని వారి తరపున తీసుకోవాలి. ఎర్రమల బాల వెంకటరెడ్డి గారు, బుచ్చుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. జమాల్ బాషా గారు ఆరో బహుమతి సింగవరం వారు, వారితో కూడా కోటిపై కొట్టాలన్నా అది కూడా పెట్టుకోండి. సింగవరం 3642 అడుగుల 3 ఇంచులు. ఓకే. ఏడో బహుమతి కొత్తల చెయ్యమ్మ గారు, బ్రాహ్మణపల్లి కమాండ్స్, నాగేంద్ర గారు, గౌరవ సర్పంచ్ రామకృష్ణాపురం 3375 అడుగుల 3 ఇంచులాగి ఆ యొక్క ఏడవ బహుమతి 3,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఓకే. ఎనిమిదో బహుమతి అంజిగారి పురుషోత్తం గారు, నర్సింపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి రెండు 2,000 రూపాయలు. ఓకే, thank you అండి. బహుమతులు సేకరించిన దాతలందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఓకే.